సో ఇప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం వీటిని. ఆ రోజుల్లో పాపం పౌలు గారికి మాత్రం ఫెసిలిటీ అన్నా ఉందో లేదో సువార్త చేసేటప్పుడు వంట వండుకొని తినటానికి. అయినా కూడా పాపం భక్తులంతా సువార్తలు చేశారు. తినటానికి ఉన్నా లేపని చేశారు, ఉండటానికి ఉన్నా లేపని చేశారు. ఈ రోజున ప్రతి ఒక్కరికి ప్రభువు తినటానికి ఇచ్చాడు, ఉండటానికి ఇచ్చాడు. కానీ ఎవరు సువార్త చేసేవాళ్ళు లేరు. తినటానికి లేని రోజుల్లోనే సువార్త ప్రకటించారు అనేక మంది. తినటానికి ఉండటానికి అన్నీ ప్రభువు ఇస్తే వెళ్తామని చెప్పి మోసం చేశారు. సువార్త ప్రకటించే వాళ్ళు లేరు. ఏమైనా నాలుగు గోడల మధ్యలో చేపలు పట్టడమే. సో కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ అవి వేసేయాలి. ఓకే, ఇది పరిస్థితి. Thank you. మీకు ఇంకా అనేక విషయాలు మళ్ళీ చెప్తాను. పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువే తినాలి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లాగే ఇంకెందుకు కారం కూడా వేసేద్దాం. ఒక కారం డబ్బా యాక్చువల్గా అయిపోయింది. మేము కారం కూడా ఎక్కువే తింటామండి, ఎందుకంటే చలికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉండాలి. చలికి కారం అయిపోయిందని ఏం లేదు, ఇదిగో ఇంకొక కారం కూడా ఉంది, మసాలా. మీరేం భయపడబాకండి, కారం ఏం ఎక్కువ అవ్వదు. అది చిన్న స్పూను, సో 4-5 స్పూన్లన్నా లేనిది కారం వేసినట్టు ఉండదు, తిన్నట్టు ఉండదు. ఈ చిన్న చిన్న వాటితోటి తిప్పుకోవడానికి కుదరదు, పెట్టుకోవడానికి కుదరదు.
క్షణమైనా ఒక్క క్షణమైనా నన్ను విడువకు ప్రభు.
ఇదిగోండి మేకలు వచ్చాయి. మేము వెజిటేరియన్ చేసుకుంటే అవేమో నాన్ వెజ్ మేము ఉన్నామని వచ్చాయి.
క్షణమైనా ఒక్క క్షణమైనా నన్ను మరువకు ప్రభు. క్షణమైనా ఒక్క క్షణమైనా నన్ను విడువకు ప్రభు.